ఉన్నది. ఇటువంటి వారాహీదేవి యొక్క తత్వాన్ని ఋషులు భావన చేస్తూ కోలవదన కుశేశయ నయన కోకారి మండిత కిరీట సంతప్త కాంచనాభ సంధ్యారుణ చేల సంవృత నితంబ అంటాడు దుర్వాస మహర్షి అమ్మవారి యొక్క రూపాన్ని వర్ణిస్తూ. కోలవదన అంటే వరాహవదనంతున్నది, కుశేశయ నయన పద్మముల వంటి నేత్రములతో ప్రకాశిస్తున్నది, కోకారి మండిత కిరీట చంద్రలేఖని అలంకరించుకుని భాసిస్తున్నది, సంతప్త కాంచనాభ కరుగుతున్న బంగారం లాంటి కాంతితో మెరిసిపోతుంది. అంటే నీల శరీరంతో ఉన్నప్పటికీ ఆ శరీరం నుంచి వస్తున్న కాంతుల ప్రసారం సువర్ణ కాంతుల వలె ఉన్నాయి. సంధ్యారుణ చేల సంవృత నితంబ సంధ్యాకాలపు ఎరుపుని పోలినటువంటి ఎర్రని వస్త్రాన్ని ధరించి ప్రకాశిస్తున్నది. ఈ తల్లి ప్రధానంగా హల ముసల అని రెండు ఆయుధాలు ధరిస్తుంది. తాడిత రిపు పరిపీడన భరణ హరణ నిపుణ హల ముసల క్రోడపతి భీషణముఖి క్రీడసి జగ.